హాయ్, హలో, నమస్తే. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు వెళ్ళిపోతున్నారు. ఇప్పటికి ఇది నాలుగోసారి బెంగళూరు వెళ్ళటం. బెంగళూరు వెళ్ళటంలో తప్పులేదు. ఆయనకు వ్యాపారాలు ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ ముఖ్యమంత్రి కాదు. ఎలక్షన్స్ వచ్చి మళ్ళీ ఎప్పుడు 5 సంవత్సరాల తర్వాత. రాష్ట్రానికి సంబంధించిన బాధ్యత అయితే జగన్మోహన్ రెడ్డి గారికి ఏమీ లేదు. ప్రతిపక్ష నాయకుడు, రైట్? ఇప్పుడు బెంగళూరులో ఆయనకి ఇల్లుంది, ప్లస్ అక్కడ వ్యాపారాలు ఉన్నాయి. మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్స్కి తను ప్రిపేర్ అవ్వాలంటే తనకి డబ్బులు కావాలి కదా. కాబట్టి వ్యాపారాలు చేసుకుంటారు కదా. ప్రతి రాజకీయ నాయకుడికి వ్యాపారాలు ఉంటే వ్యాపారాలు చేసుకుంటారు, కంపెనీలు ఉంటాయి, కంపెనీలకు వెళ్తారు, కంపెనీలు మానిటర్ చేసుకుంటారు. అదంతా పర్సనల్, వ్యక్తిగతంగా ఉంటాయి, రైట్? ప్లస్ కొంచెం రిలాక్సేషన్ కానీ ప్రైవసీ కోసం కానీ ఏదైనా జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు వెళ్తున్నారు, దాంట్లో తప్పులేదు. ఎక్కడైతే తప్పు ఉండదో అది తప్పు అని ప్రచారం చేయటంలో నెంబర్ 1 మన టీడీపీ ఛానల్స్ ఏవైతే ఉన్నాయో, సోషల్ మీడియా ఏదైతే ఉందో, ఎక్కడైతే తప్పు లేదో అది తప్పుని ప్రచారం చేయటమే వాళ్ళ యొక్క స్ట్రాటజీ. అది ఇప్పుడు మళ్ళీ మొదలెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్ క్యాంపెయిన్లో జగన్మోహన్ రెడ్డి గారు వాడినటువంటి ఒక స్లోగాన్ని ఇప్పుడు బయటికి తీశారు. అదే NRAs, non residents of Andhras అని ప్రచారం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, లోకేష్ గారు వీళ్ళంతా హైదరాబాద్లో ఉంటారు, మనోళ్ళు కాదు, వాళ్ళు అసలు ఇక్కడ ఇల్లులు లేవు అని జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఎలక్షన్ క్యాంపెయిన్లో ఒక పాయింట్గా వాడారు దాన్ని, ఎన్ఆర్ఏస్ అని. ఇప్పుడు దాని తెర మీదకి తీసుకొచ్చి మేమన్నా కనీసం హైదరాబాద్లో ఉన్నాము, అతను బెంగళూరు పారిపోతున్నాడు, బెంగళూరులో ఉన్నాడని చెప్పి నిన్న నుంచి మళ్ళీ మొదలెట్టారు వీళ్ళు. ఓకే, ఇక్కడ point there is a difference. Jaganmohan Reddy గారు అన్న ఎన్ఆర్ఏస్కి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు వెళ్ళటానికి అసలు సంబంధమే లేదు. ఓకే, మీరన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు వెళ్ళారు. ఎక్కడి నుంచి? Where is the base? Base is Tadepalli. ఆయన ఇల్లు తాడేపల్లిలో ఉంది. తాడేపల్లిలో ఇల్లు కట్టుకున్నాడు. He is the resident of Tadepalli. Okay, ఆ తాడేపల్లిలో ఉండి తాడేపల్లిలో ఇల్లు కట్టుకొని జస్ట్ ఫర్ అప్పుడప్పుడు బెంగళూరు వెళ్తున్నారు. అది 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 యాక్చువల్గా జరుగుతుంది. అప్పుడప్పుడు బెంగళూరు వెళ్తున్నారు. బట్ వీళ్ళు జగన్ గారు చెప్పినటువంటి ఎన్ఆర్ఏస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు హైదరాబాద్లో ఉండి అప్పుడప్పుడు ఆంధ్రాకు వచ్చేవాళ్ళు. There is a difference. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ఆర్ఏస్ అనే పదాన్ని పట్టుకొని నాన్ రెసిడెంట్స్ ఆఫ్ ఆంధ్రాస్ అని అది ఒక ప్రయత్నం చేశారు. సరే చేశారు, ప్రజలు దాన్ని బట్టి ఏమైనా ఓట్లు వేసారా? వేయలేదు కదా. When a strategy fails then there is no meaning in that strategy. Okay, ప్రజలకు పెద్ద కన్సర్న్ కాదు వాళ్ళు హైదరాబాద్ వల్ల లేకపోతే బెంగళూరు వల్ల ఢిల్లీ వల్ల ఎవరు అనేది అసలు ప్రజలకి ఎవరు ఓటేస్తున్నాం అనేది స్పృహ కూడా ఉండదు ఒక్కోసారి. The best example, బాపట్ల ఎంపీ ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. అంటే నాకు చాలామంది ఎలక్షన్ అయిపోయిన తర్వాత చాలామంది ఫోన్ చేసి, అన్న బాపట్ల ఎంపీ ఇదంటే కదా అదంటే కదా అని చాలామంది మైనారిటీస్ ఫోన్ చేసి, ముఖ్యంగా క్రిస్టియన్ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు చాలామంది ఫోన్ చేసి భయపడుతున్నారు. ఎందుకు భయపడుతున్నారంటే, బాపట్ల ఎంపీ ఎవరైతే ఉన్నారో ఆయన he has RSS background. సడన్గా అప్పటికప్పుడుగా లాస్ట్ మూమెంట్లో చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు, ఆయన్ని ఎంపీగా పెట్టారు. ఎవరు కోటేస్తున్నారో కూడా తెలియదు పాపం. దాంట్లో ఆ మైనారిటీ, I mean Bapatla నియోజకవర్గం కింద చీరాల అని ఒక మేజర్ ఓట్స్ ఎవరికి వెయ్యాలి అని కొద్దిగా ఎక్కువగా అటు ఇటు షిఫ్ట్ అయ్యేది చీరాల వాళ్ళు. చీరాలు ఎందుకంటే దళిత ఉద్యమాలు, దళిత కమ్యూనిటీసు, మైనారిటీసు, ఇక్కడ కారంచేడు లాంటి దాంట్లో మైనారిటీస్ మీద, I mean దళితుల మీద ఊచకోతల యొక్క చరిత్ర, దళిత ఉద్యమాలు పుట్టినటువంటి చరిత్ర, క్రిస్టియన్ పాపులేషన్ ఎక్కువగా ఉన్నటువంటి కొద్ది ప్లేస్ ఏమైనా ఉందంటే అది చీరాలే. కొద్దిగా గొప్ప కొద్దిగా ఆర్ఎస్ఎస్ వాళ్ళని చూస్తే భయపడేది వాళ్ళే, ఎక్కువగా భయపడుతూ ఉంటారు. అంటే ఇప్పుడు మరి వాళ్ళు చేసేది, వాళ్ళు ఏం చేస్తారనేది తర్వాత సంగతి, ముందు వీళ్ళైతే భయపడతారు కదా. భయము అనేది క్రియేట్ చేయగలిగారు అవతల వాళ్ళు, మైనారిటీస్ మీద భయం క్రియేట్ చేయగలిగారు, వీళ్ళు భయపడుతూ ఉంటారు. అలాగే ఆ పాయింట్లో ఈయన బాపట్ల ఎంపీ యాక్చువల్గా ఒక ఆర్ఎస్ఎస్ వ్యక్తి. చాలామంది church goers, Christian people they voted to him. చాలామంది ఆయనకు ఓటేశారు. ఓటేసిన తర్వాత నాకు ఎలక్షన్ అయిపోయిన తర్వాత నాకు చాలామంది ఫోన్ చేసి, అన్న బాపట్ల ఎంపీ గారు ఆర్ఎస్ఎస్ ఆయన అంటే కదా మేమందరం ఓటేసాము. వేసారు, ఏంటి అయిపోయింది, ఇంకేంటి, ఓటెడ్ కదా, ఇప్పుడు ఆయన ఏం ఇబ్బంది పెట్టట్లేదు కదా మిమ్మల్ని, మీ చర్చిల మీదకి ఏం రావట్లేదు కదా బాపట్ల ఎంపీ గారు ఆర్ఎస్ఎస్ వాడు అయితే మాత్రం. ఇప్పుడైతే మీకేం మీ చర్చిల మీద గురించి దాడి చేయట్లేదు కదా మిమ్మల్ని, మీకేం ఇబ్బంది పెట్టట్లేదు కదా అని నేను చాలామందికి చెప్పాను. బట్ అయినా సరే భయపడుతున్నారు. అదే నేనేమన్నా అంటే, ఓటేసేటప్పుడు ఇప్పుడు విశాఖపట్నంలో విజయం గారు విశాఖపట్నంలో ఎంపీగా పోటీ చేసినప్పుడు వాళ్ళు ఒక ప్రచారం చేశారు. ఏం ప్రచారం చేశారంటే, ఈమె క్రిస్టియన్, బైబిల్ పట్టుకొని తిరిగిద్ది, విశాఖపట్నం మొత్తం కూడా క్రిస్టియన్స్గా తయారు చేసిద్ది అని చెప్పి వాళ్ళు విపరీతంగా ప్రచారం చేయటంలో సక్సెస్ అయ్యారు ఆర్ఎస్ఎస్ వాళ్ళు. ఏది అక్కడ ఎక్కువగా విశాఖపట్నంలో ఎక్కువగా మార్వాడీసు, నార్త్ ఇండియన్స్, సెటిలర్స్, కొద్దిగా ఆర్ఎస్ఎస్ భావజాలం ఎక్కువగా ఉన్నటువంటి ప్రదేశం అన్నట్టు విశాఖపట్నం. అంటే ఎక్కువగా అంటే కొంత భాగంలో వాళ్ళు సక్సెస్ఫుల్గా విజయమ్మ గారిని మతం బేస్ పెట్టుకుని రెచ్చగొట్టగలిగారు, సక్సెస్ అయ్యారు. అప్పుడప్పుడు హరిబాబు అనే అతను గెలిచాడు విజయమ్మ గారి మీద. కేవలం ఈ పాయింట్ పట్టుకుని, బైబిల్ పట్టుకుని తిరుగుతుందని పాయింట్ పట్టుకునే సక్సెస్ అయ్యారు వాళ్ళు. అది వాళ్ళ స్ట్రాటజీ, వాళ్ళ ప్రణాళిక, వాళ్ళ నిబద్ధత, వాళ్ళ యొక్క క్యాంపెయిన్ స్ట్రాటజీ. ఆ స్ట్రాటజీలో వాళ్ళు సక్సెస్ అయ్యారు. ఇప్పుడు ఆ స్ట్రాటజీ బాపట్లలో వీళ్ళు ఫెయిల్ అయ్యారు. అసలు ఈ ప్రజలకు తెలియదు వీళ్ళు దేనికి ఎవరికైతే భయపడతారో ఆ కమ్యూనిటీ, ఆ యొక్క ఒక ఆర్గనైజేషన్కి సంబంధించిన వ్యక్తి అని ఈ క్రిస్టియన్ మైనారిటీస్కి ఎవరికి తెలియదు. అందరూ ఓటేశారు బాపట్ల ఎంపీకి. వేసిన తర్వాత నాకు ఫోన్ చేసి చెప్తున్నారు, అవునండి సరే అయితే అయ్యి ఉండొచ్చు, ఆర్ఎస్ఎస్ అయితే అయ్యి ఉండొచ్చు, మీకేం భయం లేదులే ఉండండి. నేను చెప్పాను చాలామందికి, భయం ఏం లేదులే, వాళ్ళు దాడులు చేసినప్పుడు చూద్దాము అని చెప్పే చాలామందికి. ఓకే, సో అదే నేనేమన్నా అంటే ప్రజలు మనం ఈసారి వేసినప్పుడు ప్రజలు ఏది చూడలే. జగన్మోహన్ రెడ్డి గారు NRIs non residents of Andhra అన్నా పట్టించుకోలే. ఎవరో ఒక అక్కడ ముస్లిం ఏరియాలో జనరల్గా బీజేపీతో పొత్తు పెట్టుకున్నప్పుడు బీజేపీకి యాంటీకి పనిచేసేది ముస్లిం కమ్యూనిటీస్ అంతే కదా. అంటే ఇక్కడ రాజకీయాల్లో రాజకీయంగా సిద్ధాంతాల్లో విభేదిస్తారే తప్ప వీళ్ళకేమి ఒకరి మీద ఒక ద్వేషభావం ఏముండదు. యాంటీ ఓటింగ్ వేసుకుని మళ్ళీ మాట్లాడుకుంటారు. అసలు మన చాలామంది బీజేపీలో there is a Christian wing, బీజేపీలో there is Muslim wing, Christian wing ఉంది, ముస్లిం వింగ్ ఉంది. వాళ్ళు బీజేపీలో కోర్గా పనిచేసేటువంటి నాయకులు కూడా ఉన్నారు. క్రిస్టియన్స్ ఉన్నారు బీజేపీలో, ముస్లిమ్స్ కూడా బీజేపీలో నాయకులు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే ఒక సైద్ధాంతపరంగా ఆ పర్టికులర్ కమ్యూనిటీ భయపడుతూ ఉంటారు ఒక ఆర్గనైజేషన్ చూసి, ముఖ్యంగా ఆర్ఎస్ఎస్ని చూసి వీళ్ళందరూ భయపడుతూ ఉంటారు, ముస్లిమ్స్ క్రిస్టియన్ కమ్యూనిటీస్ వీళ్ళు, రైట్. ఈ పాయింట్లో జనరల్గా ముస్లిం ఏరియాస్లో బీజేపీకి ఓట్లు పడకూడదు టెక్నికల్గా, అంటే ఒక న్యాచురల్గా జరిగేదాన్ని మనం జనరల్గా ఊహించేది. బట్ కర్నూలు ఎంపీ ఈజీగా గెలిచిపోయారు అనమాట. కర్నూలులో గెలిచిపోయారు బీజేపీకి సంబంధించి ఎలియన్స్ ఉన్నప్పుడు కూడా. అంటే there are certain points. ఈసారి ఏ క్యాంపెయిన్ కూడా పనిచేయాల, ఏ క్యాంపెయిన్ పనిచేయాల. Non Residents of ANdhra అని జగన్ గారు అన్నా పనిచేయాల, మైనారిటీస్ బీజేపీతో పొత్తు పెట్టుకుంటూ పోతారనేది పనిచేయాల, అసలు ఏం పనిచేయాల. మూకుమ్మడిగా యాంటీ ఓటింగ్ జరిగిపోయింది జగన్మోహన్ రెడ్డి గారికి. అది అసలు ఏం జరిగిందనేది ఎవరికి తెలీదు. చాలామందికి ఈవీఎం మీద అనుమానాలు ఉన్నాయి, చాలామందికి I mean వ్యవస్థల మీద అనుమానాలు ఉన్నాయి. బట్ మెజారిటీ నమ్ముతుంది ఏంటి అంటే తప్పులు జరిగాయి, వైఎస్ఆర్సీపీలో తప్పులు జరిగాయి. ముఖ్యంగా సెంట్రల్ టీంలోనే, ఆ స్ట్రాటజీలోనే, వ్యూహంలోనే సెంట్రలైజేషన్ చేసి లోకలైజేషన్ని అండర్ ఎస్టిమేట్ చేశారు. అంటే లోకలైజేషన్, రాజకీయాలు ఎప్పుడు కూడా లోకల్గానే జరుగుతాయి, సెంట్రల్గా జరగవు. రాష్ట్రం మొత్తం రాజకీయాలు అనేవి జరగవు. లోకల్ రాజకీయాలు సెంట్రల్ రాజకీయాలుగా మారతాయి తప్ప సెంట్రల్ రాజకీయాలని లోకల్ రాజకీయాలుగా మార్చలేము. అలాగే ప్రతి నియోజకవర్గానికి ఒక స్ట్రాటజీ ఉండాలి, ప్రతి నియోజకవర్గానికి ఒక ప్లాను, ఒక ప్రచార వ్యవస్థ, ప్రతి నియోజకవర్గానికి ఒక రైట్ ఒక థీమ్ ఉండాలి. ఒక్కొక్క నియోజకవర్గం ఒక్కొక్క దానికి పడిద్ది. అది ఇప్పుడు చెప్తున్నాను. బాపట్ల ఎక్కువగా మైనారిటీస్ ఉన్నారు, కర్నూలు ఎక్కువగా మైనారిటీస్ ఉన్నారు, విశాఖపట్నంలో ఎక్కువగా హిందుత్వవాదులు ఉన్నారు. అలాగా ఒక్కొక్క నియోజకవర్గం అలాగే ఇప్పుడు I mean Krishna గుంటూరులో ఎక్కువగా కమ్మ పాపులేషన్ ఉండేది, నెల్లూరులో రెడ్డి పాపులేషన్ ఎక్కువ ఉండేది, ఒంగోలులో ఎస్సీ పాపులేషన్ ఎక్కువ ఉండేది. సో ఒక్కొక్క నియోజకవర్గం ఒక తీరులో ఉంటాయి ఇవన్నీ. సో ప్రతి నియోజకవర్గానికి ఒక సపరేట్ స్ట్రాటజీ ఉండాలి, ప్రతి నియోజకవర్గానికి సపరేట్గా పనిచేయాలి, అది ఒక సపరేట్ యూనిట్గానే భావించి పనిచేయాలి. ఓకే సరే, సెంట్రలైజేషన్ని లోకలైజేషన్కి బలవంతంగా నెట్టడానికి ప్రయత్నం చేసి ఒక తప్పు జరిగింది కాబట్టి ఈ రిజల్ట్ వచ్చిందని చాలామంది నమ్ముతున్నారు, నా అలాంటి వాడితో సహా. ఓకే సరే, ఏదైనా నేనేమన్నా అంటే ఇప్పుడు వీళ్ళు ఎన్ఆర్ఏస్ అని చెప్పినందు మాత్రాన ప్రజలేమి ఓటేయలేదు కదా, ఇంకా దాంట్లో పట్టుకొని ఇప్పుడు మీరు పెద్ద తిప్పేది ఏందనేది నా కన్సర్న్. అది ఇప్పుడు జగన్ గారిని ఇప్పుడు మీరు పట్టుకొని ఎన్ఆర్ఏస్ అన్నారు అంటే ఇప్పుడు ఆయన అన్నాడు ఎన్ఆర్ఏస్ అని, మీరు పట్టించుకోలేదు కదా, కాబట్టి ఆయన ఇప్పుడు వెళ్తున్నారు. ఇప్పుడు జగన్ గారు చాలా చేస్తారు, ఆయన తీరు మార్చుకుంటారు. ఇప్పుడు ఓహో ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నా కూడా భారీ మెజారిటీతో గెలిపించినప్పుడు నేను బెంగళూరులో ఉంటే ఏంటంటే పోతారు బెంగళూరులో, తప్పేంటి? హైదరాబాద్లో గెలిపించిన వాడిని బెంగళూరులో గెలిపించరా? అది తప్పు కానప్పుడు ఇది తప్పు అని అనుకుంటారు. ఓహో బ్యాడ్ క్యాంప్ అంటే చాలా చెయ్యనటువంటి వాగ్దానాలన్నీ చేస్తేనే ఇంత ప్రజలు ఓటేస్తారని వచ్చే ఎలక్షన్లో జగన్మోహన్ చేస్తారని నేను అంటలా చెప్తున్నా పాసిబిలిటీ. వచ్చే ఎలక్షన్లో ఇంక జగన్మోహన్ రెడ్డి గారు కూడా నేను రైతులకి రుణమాఫీ చేస్తాను, ఒక్కొక్కడికి ఒక 2 కేజీలు బంగారం ఇస్తాను, ఒక్కొక్కడికి బెంజ్ కారు కొనిస్తానని జగన్ గారు కూడా చెప్పడం మొదలెడతారు. ఎందుకంటే మీరు అది చెప్తేనే ప్రజలు నమ్ముతున్నారు కదా. He will start that. అదే ఒక నేను నిజాయితీగా ఉంటాననేవాడిని మార్చేస్తాం మనమే ఒక్కోసారి, ప్రజలే మార్చేస్తారు ఒక్కోసారి. Okay, he will start telling all this. Jaganmohan ఇదే ప్రజలకు నచ్చుతున్నప్పుడు ఇంక మనం అదే చెప్దాం, ఏముంది దాంట్లో వెళ్ళి మొత్తం చెబుదాము, అది చేస్తాం ఇది చేస్తామని ఎలక్షన్లోకి వచ్చి ఏముంది, ఎన్నికలు అయిపోయిన తర్వాత డబ్బులు లేవు, పైన చూసి భయం వేస్తుందంటే ప్రజలు మూరుకుంటారులే అనుకుంటాడు జగన్మోహన్ రెడ్డి గారు. He may start that. Okay. అదే ఒక నిజాయితీపరుణ్ణి ఆయన పని కట్టుకొని కూర్చున్నాడు. నేను అబద్ధ వాగ్దానాలు చెయ్యను, అబద్ధ వాగ్దానాలు చెయ్యను. ప్రజలు నమ్మలేదు. సో కాబట్టి ఇంక ఇవన్నీ ప్రచారాలు చేయకండి. మరి మోరోవరు నిన్న అది జగన్మోహన్ రెడ్డి గారిని కలవటానికి పోయిన తర్వాత సెల్ ఫోన్ తీసుకుని విసిరేశారని అదొకటి రన్ అవుతుంది. ఒక వ్యక్తి ఎంతమందిని కలుస్తాడు? అపాయింట్మెంట్ లేకుండా ఎందుకు వెళ్ళారు? నేను వెళ్ళాను ఒకసారి, నాకు అపాయింట్మెంట్ ఉంది, వెళ్ళాను, అన్ఫార్చునేట్లీ కలవలేకపోయాను. నెక్స్ట్ డేకి నాకు అపాయింట్మెంట్ లేదు, నేను రిటర్న్ వచ్చేసిన. నాకు అపాయింట్మెంట్ ఆ రోజుకి అంతే. My appointment is for that day. మళ్ళీ నేను నెక్స్ట్ డే ట్రై చేయకూడదు. నెక్స్ట్ డే మళ్ళీ ఇంకొక వేరే వాళ్ళకి అపాయింట్మెంట్ ఇస్తారు వాళ్ళు. అపాయింట్మెంట్ ఉన్నప్పుడు వెళ్ళండి, కలవండి. ఒక వ్యక్తి రాష్ట్రం మొత్తం ఎలా కలవగలడు నాకైతే తెలియదు. పోనీ ఆ ప్రజా దర్బారు పెట్టినప్పుడు అక్కడే అందరూ ఉండాలి కదా. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు అక్కడ, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని కలవలేని వాళ్ళు సెకండరీ. అక్కడ ఏమన్నా ఒక సీనియర్ నాయకులు కూడా ఉంటే ఓకే, జగన్ గారిని కలవలేకపోయాము, పర్లేదులే, కొద్దిగా సీనియర్ నాయకులను కలిసాము ఇక్కడ, వాళ్ళతో ఫోటోలు తీసుకున్నామని కొంతమంది హ్యాపీగా ఉంటారు అక్కడ. అదే పేర్ని నాని గారు, కొడాలి నాని గారు, సుబ్బారెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు, విజయసాయిరెడ్డి గారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, ఆ జగన్ గారు వాళ్ళ ప్రజలను కలిసినప్పుడు వాళ్ళు కూడా చుట్టుపక్కల అవైలబుల్ ఉన్నారనుకోండి. ఒకవేళ జగన్ గారు మిస్ అయితే వీళ్ళని కలుస్తారు, ఏదో కొంచెం సాటిస్ఫాక్షన్తో ఇంటికి వెళ్తారు, రైట్? అలా ప్లాన్ చేస్తే ఏమన్నా ఈ యొక్క ఫ్లోటింగ్ తగ్గిద్దేమో, అది నా ఉద్దేశం. సరే, అపాయింట్మెంట్ లేకుండా వెళ్ళి మమ్మల్ని కలవలేదు అని అంటే మరి అందరిని కలవలేరు, అది కూడా ప్రజలు అర్థం చేసుకోవాలి ఒకసారి. ప్లస్ ఒకసారి అపాయింట్మెంట్ ఇస్తే మీరు సాధ్యమైన వరకు కలవటానికి ప్రయత్నం చేయాలి అని నా ఉద్దేశం అది. ఓకే, సరే, ఎనివే ఇంకొకసారి కూడా ఏం జరుగుతాయంటే అక్కడ జగన్ గారి దగ్గర ఈ టీడీపీకి సంబంధించిన ఛానల్స్ రెడీగా కూర్చున్నానే కదా, ట్రోలింగ్ చేస్తున్నారు అని అంటే టీడీపీ ఛానల్ సంబంధించిన వాళ్ళు రెడీగా కూర్చున్నారు అక్కడ కూర్చుని, అందుకే మీరు ఓడిపోయింది, అందుకే మీరు ఓడిపోయింది అని ప్రజలు అసలు ఎవరన్నారు? నిజంగా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలైనా లేదా కొంతమంది టీడీపీ కార్యకర్తలు వెళ్ళి అక్కడ గేట్ దగ్గర బ్యాడ్ ప్రచారం చేయడానికి వీళ్ళే అపాయింట్మెంట్ లేకుండా ఒక 10 మంది వెళ్ళి మమ్మల్ని తోసేసినట్టుగా ఈ చేశారా? ఇవన్నీ కూడా ఉంటాయి. ఓకే, అవన్నీ కూడా ఉంటాయి. అది జరిగిందని నేను అంటలే, ఇవన్నీ కూడా ఉంటాయి, జాగ్రత్తగా ఉండండి అని చెప్తున్నాను అంతే. Okay, thank you.